rebelstarprabhas తో sandeepreddyvanga ప్లాన్ చేసిన మూవీ spirit. ఈ మూవీని జూన్లో లాంచ్ చేసే అవకాశం ఉందట. ఈలోపు prabahs చేస్తున్న fouji మూవీ కంప్లీట్ అవుతుందట. ఆ తర్వాత సందీప్ రెడ్డి సినిమాను పట్టాలెక్కిస్తాడట రెబల్ స్టార్. ఇక ఆ తర్వాత salaar2ని వచ్చే ఏడాది సెట్స్ పైకి తీసుకువెళ్లేలా ప్లాన్ రెడీ చేశాడట. అలా వరుస సినిమాలతో prabahs ప్లానింగ్ ఇలా ఉంటే సందీప్ రెడ్డి ప్లానింగ్ మరోలా ఉందంటున్నారు. ఆ ప్లానింగే ఆడియన్స్ కి తెగ నచ్చేసిందంటున్నారు. prabhas తో చేయాల్సిన spirit మూవీని 6 నెలల్లో కంప్లీట్ చేసేలా పూర్తి స్క్రిప్ట్ రెడీ అయిందట. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ చేయబోతున్నాడట సందీప్. prabhas కి సంబంధించిన షూట్ ని 100 డేస్ లో కంప్లీట్ చేసి మిగతా షూట్ ని మరో 50 డేస్ లో పూర్తి చేసి మరో 30 రోజుల్లో పోస్ట్ ప్రొడక్షన్ అంతా ఫినిష్ చేసి డిసెంబర్లో ఈ సినిమాని రిలీజ్ చేస్తాడట ఈ డైరెక్టర్. ఇలా spirit సినిమాపై పూర్తి ఫోకస్ పెంచి చాలా స్పీడ్ గా పూర్తి చేయాలనే ఆలోచనలో సందీప్ ఉన్నాడనే టాక్ టాలీవుడ్ లో వినిపిస్తోంది. ఇక spirit మూవీలో prabahs పవర్ఫుల్ పోలీస్ గా కనిపిస్తాడని, అలానే ఆ పోలీస్ క్యారెక్టర్ ntr పూరి మూవీ టెంపర్లోలా ఉంటుందని, అలా రూత్లెస్ పోలీస్ పాత్రలో దండెత్తేందుకు రెడీ కాబోతున్నాడట rebelstarprabhas. ఇలా సందీప్ రెడ్డి ప్లానింగ్ తో పాన్ ఇండియా లెక్కలు మారబోతున్నాయట. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.